తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా గొప్పతనం ఏంటి అంటే సాక్ష్యాలతో సహా తప్పు చేస్తూ పట్టుబడినా కూడా అది మాకు సంబంధం లేదు, ఎదుటి వాళ్ళే, మొత్తం ఎదుటి వాళ్ళే అని చెప్పి బరి తెగించి మరీ ప్రవర్తించగలరు. కావాలి అంటే నకిలీ మద్యం చూడండి, మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం సొంతంగా వాళ్ళే కంపెనీలు పెట్టి రిక్రూట్మెంట్ చేసి ఇదంతా చేసింది ఎవరు? 2001-2లోనే 2 మర్డర్ చేసి జైలులో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవించుకుంటూ 14లో చంద్రబాబు గారు సీఎం అయిన తర్వాత క్షమాభిక్ష మీద బయటగా చంద్రబాబు నాయుడు గారి క్షమాభిక్ష మీద బయటకు వచ్చిన వ్యక్తి ఒకరైతే, టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేసి టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తులు కరుడు కట్టిన టీడీపీ వ్యక్తులు. ప్రభుత్వం వీళ్ళది, ఇన్ఛార్జులు వీళ్ళు, నకిలీ మద్యం తయారు చేసింది వీళ్ళు. చివరికి వాళ్ళెంత బరి తెగించారు? తూచు వీళ్ళందరూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోవట్లు అన్నారు. ఏదో కాసిన తాత్కాలికంగా ఎవ్వరితో ఎదుటి వాళ్ళకి చల్లేయాలి. తర్వాత అవన్నీ వర్కౌట్ కాకపోతే ఏమయ్యారు? మేమంతా జోగి రమేష్ చెబితేనే నకిలీ మద్యం తయారు చేసాం, చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు తీసుకురావాలని జోగి రమేష్ మాతో ఈ ప్లాన్ చేయించారు అంటారు. నవరంధ్రాల్లో ఏ రంధ్రంతో నవ్వుతారో తెలియదు. బేసిక్గా ఇట్లాంటివన్నీ చూస్తే వాళ్ళు కలిసి తయారు చేశారంటే దానికి సాక్ష్యాలు ఎవరినో చూపెడతారు. చంద్రబాబు గారికి చెడ్డ పేరు తీసుకురావాలని జోగి రమేష్ చెబితే వీళ్ళు తయారు చేశారంట. ఇంక నేను అదే చెబుతూ ఉన్నా, బరితెగింపు ఏ స్థాయికి ఉంటుంది అంటే ఇంక మనం డిఫైన్ చేయలేము. తర్వాత దీని తర్వాత జోగి రమేష్ మీద కేసు పెట్టారా? జోగి రమేష్ నిందితునిగా చేర్చారా? జోగి రమేష్ స్టేట్మెంట్ తీసుకున్నారా? ఏం లేనప్పుడు ఎందుకు తీసుకుంటారు? బురద జల్లేక ఉపయోగించుకుంటున్నారు. కానీ జోగి రమేష్ ఏం చేశారు? నా ఫోన్ ఇస్తా తీసుకోండి, నార్కో అనాలిసిస్, లై డిటెక్టర్, ఏ పరీక్షకైనా నేను సిద్ధం, ఎక్కడికి రావాలి చెప్పండి? చంద్రబాబు గారి ఇంటికి రావాలా, డీజీపీ ఆఫీస్కి రావాలా, ఏటికి రావాలి? విజయవాడలో మీడియా సమావేశం పెట్టారు, లై డిటెక్టర్ టెస్ట్కి రెడీ, అదిగో నా దగ్గర ఉన్న ఫోన్లు ఇచ్చేస్తే ఎన్ని రోజులు పెట్టుకుంటారో పెట్టుకోండి. నార్కో అనాలిసిస్ టెస్ట్కి రెడీ, హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టారు, ఇవే చెప్పారు. చివరికి ఏం చేశారు? ఈరోజు కనకదుర్గ అమ్మవారి దర్శనానికి వెళ్ళారు కుటుంబంతో కలిసి. ఆడ చేతిలో ఏమంటారు అగ్గి పట్టుకొని, దీపం పట్టుకొని చేతిలో నాకు ఈ నకిలీ మద్యంతో సంబంధం లేదు అని చెప్పి ప్రమాణం చేశారు కుటుంబ సభ్యులతో కలిసి చేతిలో దీపం పెట్టుకొని దేవుడి దగ్గర. ఇంకేం చేస్తారు? పీక్స్ అయిపోయింది. జోగి రమేష్ ఇంకేం చేయగలిగింది ఏంది? విచారణ చేస్తారా చేయండి అని. నార్కో అనాలిసిస్ టెస్టా నేను ఒప్పుకుంటా అని, లై డిటెక్టర్ టెస్టా నేను ఒప్పుకుంటా అని, దేవుని దగ్గర కుటుంబంతో వెళ్ళి ప్రమాణం చేశా. ఇప్పుడు తన మీద అభియోగాలు వేసిన వాళ్ళు, తన మీద ఆరోపణలు చేసిన వాళ్ళు ఏం చేస్తారు? మీ కుటుంబంతో వెళ్ళి ప్రమాణం చేస్తారా? చేయండి వెళ్ళి. ఆయన చేతిలో దీపం పెట్టుకొని చేశారు, మీ నెత్తి మీద పెట్టుకొని చేయండి, చేయండి. మరి మరి ఏంటి ఆప్షన్ ఏంటి? అధికారంలో ఎవరు ఉన్నారు? బరి తెగించి విమర్శలు చేసేది ఎవరు? చేతలో చూపించాల్సిన దగ్గర మాటల్లో చూపిస్తున్నది ఎవరు? ఆయన దగ్గర తప్పు ఉంటే ఆధారాలు అంటే ఆధారాలు బయట పెట్టాలి. ఏంది ఇదంతా? పబ్లిక్గా దొరికిపోయిన తర్వాత ఇంత బరి తెగింపు. మరి ఇప్పుడు ఆయన ప్రమాణం చేశారు, వెళ్ళి మీ కుటుంబ సభ్యులతో మీరు చేయండి, వెళ్ళి మీ కుటుంబ సభ్యులతో మీరు చేయండి, చేస్తారా? బాబోయ్, అడ్డు అదుపు లేకుండా పట్ట పగలు నెట్ట నిలువుగా నడి రోడ్డు మీద దొరికినా కూడా తూచు మాకేం సంబంధం లేదని చెప్పి తప్పించుకోవాలని చెప్పి అనుకునే రకాలు. దానికి స్క్రిప్ట్ రైటర్లు ఉన్నారు, నోటికి ఏదైతే మాట్లాడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బరి తెగించి మాట్లాడే వాళ్ళు కోర్టులు దొరుకుతారు. రాత్రి కూర్చొని ఏంది బుద్ధి అది మాట్లాడుకుంటారు. దానికి కొందరు పావులాగా పనికిరాని వాళ్ళు దొరుకుతారు, మళ్ళీ అందులో కూర్చొని మాట్లాడేకి ఇంకా అట్లా ఉంటుంది. జోగి రమేష్ ఎన్నుంటే అన్నీ చేసేసారు. మరి ఆయన మీద ఆరోపణలు చేసిన వాళ్ళు చేయండి, మరి మొదలెట్టండి.